Hello hi friends, welcome to our channel. నా ఛానల్ని ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thank you thank you. So friends, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల లోపల maisigandi దగ్గర మనం ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే చూస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్లు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫార్టీ సైజులో థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకి నూట పదకొండు గజాలు నూట పదకొండు గజాల ప్లాట్లు రెండు ఉన్నాయన్నమాట పక్క పక్కనే. ఇప్పుడు మూడు మీరు చూస్తున్న ప్లాట్స్ అవే friends. So thirty three feet రోడ్డుకి వెస్ట్ ఫేసింగు మొత్తం కలుపుకుంటే two twenty two square yards అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఫార్టీ ఫార్టీ సైజులో ఉంటుందన్నమాట. క్లియర్గా చూడండి, ట్వంటీ సారీ ఫిఫ్టీ ఫార్టీ సైజులో టోటల్గా టోటల్గా మనకు వచ్చేసి two twenty two square yards plots ఇవి. ఇక్కడి నుంచి మనకు కడ్తాల్ కానీ తర్వాత కందుకూరు కానీ జస్ట్ మనకు ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఫ్యూచర్ సిటీకి జస్ట్ మనకి ఇక్కడి నుంచి టెన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. చుట్టూ మంచి రిసార్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఇక్కడ మంచి లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. Thank.